పుదీనా నిమ్మకాయ చిత్రాన్నం ఇలా తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నిమ్మకాయ ఇంకా పుదీనా ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ఒక గ్లాస్ దాకా బియ్యం వేసుకుని 2 సార్లు బాగా వాష్ చేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల చొప్పున నీళ్ళను వేసుకోండి. రుచికి సరిపడంత ఉప్పును వేసుకోండి. రైస్ అనేది పొడి పొడిగా రావడం కోసము ఇందులోకి 1 లేదా 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ని ఉంచి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వేపించండి. నెక్స్ట్ స్టవ్ మీద బాండీని ఉంచి 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. అరకప్పు దాకా పల్లీల్ని వేసుకొని వీటిని వేయించుకోండి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు మొత్తం వేసుకోండి. కరివేపాకును కూడా వేసుకొని పోపును ఫ్రై చేసుకోండి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు దాకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చిని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. అక్కడక్కడ పచ్చిమిర్చి అనేది తగులుతూ ఉంటే బాగుంటుందండి, అందుకోసం ఇలా పొడవుగా ఉన్నట్టుగానే వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కాస్త ఫ్రై అయ్యేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటోని హాఫ్ కప్పు దాకా వేసుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు దాకా పుదీనాను తీసుకుని బాగా వాష్ చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలపండి. పుదీనా మొత్తం కూడా బాగా మెత్తగా అయిపోయి ఎక్కడ కూడా కనిపించకుండా బాగా ఫ్రై అవ్వాలండి. అలా అయితేనే మనకు స్మెల్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పచ్చి పచ్చిగా కనుక ఉంటే ఆ పుదీనా ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలుస్తుందండి. అందుకోసం బాగా ఫ్రై చేసుకోండి. మరొక పక్కన ఉడికించుకున్న రైస్ని కాస్తంత చల్లారనివ్వండి. చూడండి, ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. ఇలా పసుపును వేసుకున్న తర్వాత మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా బాగా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. పసుపులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ మిశ్రమం మొత్తం కూడా గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులోకి నిమ్మరసం వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు గనక వేస్తే మనకు చేదుగా ఉంటుందండి. అందుకోసమే చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకొని కలిపి ఉంచండి. ఈ గొజ్జును ఫ్రిడ్జ్లో కనుక ఉంచుకుంటే కనీసం అంటే ఒక వారం పాటు కూడా నిల్వ ఉంటుందండి. మీకు ఎంత కావాలంత గొజ్జును యూస్ చేసుకుని మిగతా గొజ్జును ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. ఉడికించి పెట్టుకున్న అన్నం వేసుకుని అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఈ పోపు మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. అంతే, ఎంతో రుచికరమైన పుదీనా నిమ్మకాయ చిత్రాన్నం అనేది రెడీ అయిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదండి, పుదీనా లెమన్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.